విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
ఎంత గొప్ప మహనీయుడు, ఎంత గొప్ప వ్యక్తి అనేటువంటిది ఎంత చెప్పినా ఎంత పొగినా తక్కువే. ఎందుకు అనంటే ఇప్పుడు ఇందాక మన వాళ్ళు చాలా మంది చెప్పారు ఏమని, అంబేద్కర్ గారు దళితులకు మాత్రమే కాదండి. ఇప్పుడు మన రాజ్యాంగం కల్పించినటువంటి జీవించే హక్కు, మాట్లాడే హక్కు, ఇప్పుడు దళితులు మాత్రమే మాట్లాడుతున్నారా? దళితులు మాత్రమే జీవిస్తున్నారా? ఇవన్నీ హక్కులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇవన్నీ రాజ్యాంగం. ప్రతి ఒక్కరికి అతను కేవలం ప్రతి మనిషి అందరూ కూడా సమానంగా ఉండాలి అని అంబేద్కర్ గారు కోరుకున్నారు కాబట్టే ఇదంతా సాధ్యపడింది. అంతేగాని దళితులకు దళితులు మాత్రమే బాగుండాలి, ఇంకా మిగతా వాళ్ళు ఎవరు బాగుండకూడదు, ఎక్కడన్నా ఏమైనా ఉందా అసలు? జీవించే హక్కు అంటున్నారు. జీవించే హక్కు అంటే అందరికీ అది ఓసీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా. ఆ విషయాన్ని మర్చిపోతున్నారు. అంటే ఏం చేస్తున్నారంటే అంబేద్కర్ గారిని ఒక ఒక సైడ్ కార్నర్ చేసేస్తున్నారు. ఇది మీరందరూ బాగా గుర్తుంచుకోవాల్సింది. ఈ మాట బాగా మళ్ళా చెప్తున్నాను చూడండి, ఎక్కడైనా ఎవరైనా అడిగితే అంబేద్కర్ గారు కేవలం దళితులకు మాత్రమే న్యాయం చేయలేదు, అందరికీ, ప్రతి ఒక్కరికి, అత్యున్నత వర్గాలకు కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఆయన న్యాయం చేసినాడు. ప్రతి ఒక్కరి కోసం ఆయన ఒకటే అనుకున్నాడు, మనుషులందరూ సమానం అనుకున్నాడు. ఒకటే మాట అతని దృష్టిలో ఏంట్రా అంటే మనుషులంతా కూడా సమానం అంతే. దాంట్లో రెడ్డి కాదు, కమ్మ కాదు, కాపు కాదు, ఇంకొకరు కాదు, ఇంకొకరు కాదు, ఈ కులాలు ఏవి చూడలేదు ఆయన. ఒకటే ఆయన చూసిందంతా మనుషులంతా ఒక్కటే. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి మీకు అందరికీ చెప్తున్నాను, ఎవరైనా కనుక అంబేద్కర్ గారు దళితులకు మాత్రమే అనంటే దీన్ని ఖండించండి, ఖచ్చితంగా చెప్పండి. అంటే వాళ్ళకి తెలియదు, మీ ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. ఇది వాళ్ళకు తెలియదు కాబట్టి మీరు తెలుసుకుంటే వాళ్ళకి చెప్తారు, కాదయ్యా ఈ విధంగా ఈ విధంగా అని మీరు చెప్పాలి. ఇంకొకటి, ఇప్పుడు మన అందరం కూడా ఏమంటుంటారంటే జనరల్గా ఎస్సీల్ని అణగారిన వర్గాలు సరిగ్గా చూడరు, అది చూడరు. వాస్తవం వందకు రెండు వందల శాతం పక్క. కానీ వాడు సచ్చినట్టు మనకు గౌరవం ఇవ్వాలి అని అంటే నువ్వు చదువుకోవాలి, నువ్వు చదువుకోవాలి, చదువుకోవాలి, అత్యున్నత స్థాయిలో నువ్వు నిలబడాలి. నువ్వు ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక అగ్రకులం ఇంటికి పోతావు, కూర్చోమన్నాడా? అనడా?
నీ ఆఫీస్కి వస్తాడు వాడు, నువ్వు కూర్చో అనేదాకా అర్థం చేసుకోవాలా. ఇదంతా ఎట్లా సాధ్యపడుతుందంటే కేవలం చదువు, చదువు. మీరు చదవండి, మీ పిల్లల్ని చదివించండి. ఎక్కడ ఎవరు చదువు లేకుండా కనబడితే కూడా వాళ్ళందరినీ చదివించండి. బాగా గుర్తుపెట్టుకోండి, చదువు వల్లనే, విద్య వల్లనే ఇదంతా కూడా సాధ్యము. ఆయన అన్ని ఏళ్ళు పోరాడింది దీనికోసమే, అంతే. ఇందాక వచ్చినప్పుడు కూడా నేను చూశాను, బాగా జయంతి ఉత్సవాలు చాలా సంబరంగా, ఆడంబరంగా, అలాగే డప్పులు, డీజేలు. ఇప్పుడు ఏమీ లేని ఆకు ఎగిరి పడుతుంది, బాగా గుర్తుపెట్టుకోండి. అన్ని నాకు అణిగి మణిగి ఉంటుంది. ఏం చేసినా కూడా ఏ విధంగా చేయాలా, శబ్దం రాకూడదు. నువ్వు చేసే పని శబ్దం చేయాలి, గుర్తుపెట్టుకోండి. నీ మాటలు కాదు, నీ పని శబ్దం చేయాలి. దయచేసి అంటే బయట మనము అల్లరి చిల్లరగా ఎగరడం, ఏ వీళ్ళు ఇంతేరా అంటారా, అది అది తగ్గించాల మనం ఫస్ట్, అది నేర్చుకోండి. ఆ సంస్కారం అనేటువంటిది అంటే మనము ఉన్నతంగా ఆలోచించాలి, అత్యున్నతంగా జీవించాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇదే ఇదే అంటరానితనాన్ని మనకు రూపుమాపుతుంది. ఇది వేళ్ళూనుకుపోయింది, పూర్తిగా తొలగిపోతుందని నేను చెప్పలేను, కానీ కొంతవరకు రూపుమాపేందుకు ఇటువంటి సహాయపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మళ్ళా మళ్ళా నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు చదవండి, మీ పిల్లల్ని చదివించండి, ప్లీజ్. Thank you.
చూసి ఆయన చదువు ఈ వివక్ష అక్కడి నుంచి వచ్చిన తర్వాత వివక్షత ఇంకా ఎక్కువ ఉండింది. ఆయన బరోడా ఆస్థానంలో ఆఫీసర్గా ఆయనకు ఉద్యోగం వచ్చినా తోటి ఉద్యోగులు సహకరించలేదని వల్ల దాన్ని రిజైన్ చేసి ఆయన న్యాయవాద వృత్తిని చేపట్టడం జరిగింది. తర్వాత కొన్నేళ్ళు రాజకీయ రంగంలో కూడా వెళ్ళడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఆయన పోరాటం చూసి మరి మన స్వాతంత్ర పోరాటంలో రాజ స్వాతంత్రం వచ్చింది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో. మళ్ళీ రాజ్యాంగం అవసరం కావాల్సి వచ్చింది. ఈ రాజ్యాంగం అవసరం కావాల్సి వస్తే అందరూ ఎతికినారు. ఎక్కడ మన నాయకులు అప్పుడు కాంగ్రెస్ నాయకులు అన్ని చోట్ల ఎతికినారు. కూడా మీ ఊర్లోనే అంబేద్కర్ ఉన్నాడు, మహానుభావుడు, మీ దేశంలోనే, ఆయన పట్టుకోండి, మీ రాజ్యాంగం రాస్తారని చెప్పడం జరిగింది. అందరూ అప్పుడు రా రాజ్యాంగం కోసం బిఆర్ అంబేద్కర్ గారిని సంప్రదించడం జరిగింది. ఆయన రెండు సంవత్సరాలు చాలా కష్టపడి లిఖితపూర్వకంగా రాజ్యాంగాన్ని రచించాడు. ఆయన రాజ్యాంగం రచించడానికి అనేక కష్టాలు పడినాడు. సుమారు ఇరవై ఐదు దేశాలు, జపాను, అమెరికా, లండన్ అనే ఇరవై ఐదు దేశాలు, దాదాపు అనేక దేశాలు తిరిగి ఈ మన భారత రాజ్యాంగం రూపొందించాడు. అనేక ఇది అనేక పొందుపరిచినాడు అనమాట. అనేక సమస్యలు మన భారతదేశం ముందుకు పోవాలంటే ఎలా ఉండాలని. అలాగే మన దళిత ప్రజల కోసం, కేవలం దళిత ప్రజల కోసమే కష్టపడినాడనే ఇది ఉంది ఆయన మీద. కానీ ఆయన భారతదేశం ప్రజల అన్ని వర్గాల ప్రజలకి, ముస్లిమ్స్కి, హిందువులు, అన్ని అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి ఆయన తన రాజ్యాంగం ద్వారా పొందుపరిచినాడు. అందరికీ హక్కులు కలగాలని. మళ్ళీ ఆ ఉద్దేశంతోనే మనము దళిత సంఘాలు పుట్టుకొచ్చినాయి. ఆ ఉద్దే అందులో భాగంగానే మళ్ళీ అంబేద్కర్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకుపోవాలా, ఆయన ఫలాలు, రిజర్వేషన్ ఫలాలను అందరికీ అందించాలనే ఉద్దేశంతో మళ్ళీ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ ముప్పై సంవత్సరాల కింద ప్రారంభించడం జరిగింది. అందులో మేము మిత్రుడు తమ్ముడు త్రిలోక్నాథ్ పాల్గొని అనేక సమస్యల మీద అనేక అన్ని వర్గాల ప్రజల సమస్యల పట్ల స్పందించడం జరిగి జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అందరి సహకారంతో, అన్ని వర్గాల సహకారంతో మరి మేము పో అంబేద్కర్ ఆశయాల అనుగుణంగా నడుస్తున్నాం. మరి అంబేద్కర్.